హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ తిన్నారా? ఇంకా తినే టైం కాలేదనుకుంటా. నేనైతే తినేసాను ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయాలని నేను అనుకుంటున్నాను సార్. కొత్తగా ఎవరైనా లైవ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా రేపటి నుంచి అయితే ఏదో ఒక ప్లేస్లో అయితే నేను లైవ్ పెట్టేయాలని అనుకుంటున్నాను. సో మీరు సపోర్ట్ ఇస్తే, మీరు ఎంకరేజ్ చేస్తే నాకు కొత్త కొత్తగా లైవ్స్ అంటే ఒక్కొక్క ఏరియాలో లైవ్స్ పెట్టి అని చూపించాలని నేను అనుకుంటున్నాను. సో దయచేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఉన్నాను అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, ఆన్లైన్లో ఎవరో వచ్చారు. సో నేను మెసేజ్ చేస్తే కానీ నాకు కనిపించదండి ఎవరు అనేసి. కామెంట్ చేయండి. కామెంట్ చేయండి ఫ్రెండ్ ఎవరు కానీ కనిపించట్లే నాకు ఎవరు అనేసి. ఖచ్చితంగా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నేను రేపు లాల్బాగ్ అనే ఏరియాలో లైవ్ చేస్తాను. బొటానికల్ గార్డెన్ అది. సో అన్నీ ప్రతి ఒక్కటి పార్క్ అంటారు. అదేంటంటే ఒక 4000 ఎకరాలతో అంత విస్తీర్ణంతో ఉందన్నమాట ఆ ప్లేస్. సో అంతా తిరిగి చూపించలేకపోయినా నేను చేయగల అంటే నేను ఎంతవరకు నడవగలను అంతవరకు మాత్రం ఖచ్చితంగా మీకు లైవ్ చేస్తాను రేపు.
కరెక్ట్ 11 o'clock లేదా 11:30కి స్టార్ట్ చేస్తాను లైవ్. బెంగళూరులో ఆల్మోస్ట్ ఫేమస్ ప్లేస్ అనమాట లాల్బాగ్ అని. మీకు తెలియకపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే యూట్యూబ్లో సెర్చ్ చేస్తే వస్తుంది. సో అది నేను రేపు లైవ్లో పెట్టబోతున్నాను అనమాట. లైక్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. ఆ ప్లేస్ అయితే నేను కొంత లైవ్ తీయాలని అనుకుంటున్నాను. ఏమేమైతే ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉన్నాయో వాటి వరకు నేను చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా అలా అలా రేపటి నుంచి స్టార్ట్ చేస్తాను ఖచ్చితంగా లైవ్ ప్లేసెస్లో లైవ్. చాలా టిప్పు సుల్తాన్ అంటారు కదా, టిప్పు సుల్తాన్ గారు అక్కడ వచ్చి ఒక చెట్టు కింద చదువుకునేవారంట. సో ఆ చెట్టు అయితే ఇప్పుడు ప్రజెంట్ పడిపోయి ఉండింది. నేను అది కూడా మీకు చూపిస్తాను. చాలా పెద్దదనమాట. అక్కడ విరిగిపోయిన చెట్లు, పడిపోయిన చెట్లు ఉంటాయి కదా, వాటిని కూడా పాడేయరనమాట. పొయ్యిలో పెట్టుకోవడం కానీ వంటకు కానీ దేనికి వాడరు. సో ఆ ఎండిపోయిన చెట్లను కూడా బొమ్మలు చెక్కి, బొమ్మల్లాగా చెక్కి అట్లే మధ్యలో నరికేస్తారు. కింద అట్లనే మొదలతో కింద భూమిలో నుంచే ఉంటుంది. సో అలా ఉన్న వాటి మీదనే బొమ్మలు చెప్తారు, ప్రతి ఒక్క బొమ్మను చెప్తారు. నేను ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను, చూడాలనుకుంటే మీరు వెళ్ళి చూడొచ్చు. లేదు అలా ఇంట్రెస్ట్ లేదంటే రేపు లైవ్లో ఖచ్చితంగా పెడతాను. 11:30 11:50కి స్టార్ట్ చేస్తాను నేను లైవ్. సో ఖచ్చితంగా మీరు అందరూ చూడొచ్చు లైవ్లో. కింద పడిపోయిన చెట్ల మీద కూడా ఏదో ఒక బొమ్మ, నెమలి బొమ్మ కానీ అన్నీ చెక్కుతారనమాట. అలా చెక్కి పెడతారు. చాలామంది వస్తూ ఉంటారు, స్కూల్ పిల్లలు కూడా. బొటానికల్ గార్డెన్ కూడా ఉంది అక్కడ, అన్ని రకాల చెట్లు ఉంటాయి. సో ఆ ప్లేస్ని అయితే నేను మీకు రేపు చూపించబోతున్నాను. దయచేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. కంపల్సరీగా నేను రేపు చూపించాలని అనుకుంటున్నాను. సో రేపు ఎంతమంది లైవ్ చూస్తారో నాకు తెలియదు. ఈరోజే వెళ్ళిపోదాం అనుకున్నాను, సో కానీ నాకు కుదరలేదన్నమాట. కానీ రేపు ఖచ్చితంగా వెళ్తాను, ఖచ్చితంగా నేను లైవ్ పెడతానండి. ఎంత దూరమైనా మీరు నాకు సపోర్ట్ చేస్తానంటే ప్రతి ఒక్క టూరిస్ట్ ప్లేస్, ఇక్కడ ఎన్ని టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయో నాకు సాధ్యమైనంత వరకు అక్కడికి వెళ్ళి లైవ్ ఖచ్చితంగా పెడతాను. సో మీరు సపోర్ట్ చేయాలని నేను అనుకుంటున్నాను.
ఏంటంటే నాకు ఇంతకుముందు లైవ్ చేసినప్పుడు ఎవరూ లైవ్లో రాలేదన్నమాట. సో అందుకే నేను ఈరోజు కన్ఫర్మ్ చేసుకునే వెళ్దాము అన్నట్టుగా ఈరోజు అయితే లైవ్ స్టార్ట్ చేశాను. ఈరోజు నాకు ఒక ఐడియా, అంటే ఒక నమ్మకం వచ్చిందనమాట, ఖచ్చితంగా లైవ్ ఈ టైంలో చేస్తే చూస్తారు అనేసి. సో నేను ఫిక్స్ అయ్యాను, ఖచ్చితంగా రేపు లాల్బాగ్ ఏరియాలో లైవ్ చేయాలి అనేసి. ప్లేసెస్ అన్నీ చూపిస్తాను. తిరగాలి కానీ ఓపిక చేసుకొని తిరగాలి కానండి, ఎంతసేపు అయినా ఓపిక చేసుకొని తిరగాలి కానండి, అక్కడ నుంచి రావడానికి మనసు ఉండదన్నమాట. అంత బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. ఫంక్షన్స్, బర్త్డే పార్టీస్ అన్నీ చేసుకుంటారు అక్కడ. ఈరోజు నేను చెప్పడం కంటే రేపు ఖచ్చితంగా మీరు చూస్తారు కదా, ఖచ్చితంగా మీరు ఇష్టపడతారు. సో ఆఫ్టర్నూన్ టైంలో లైవ్ చేస్తే అందరూ చూస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రీ టైం అప్పుడు దొరుకుతుంది కాబట్టి, సండే కాబట్టి, సండే కదా, సండే వంట చేస్తూ బిజీ అయిపోతారేమో ఫ్రెండ్స్ అందరూ. ఓకే, ఆల్మోస్ట్ నేను లైవ్ పెడతానండి. సండే కాబట్టి రష్గా కూడా ఉంటుంది, సందడి సందడిగా ఉంటుంది ఆ ఏరియా. చూస్తుంటే ఆల్మోస్ట్ చాలామంది చూసి ఉంటారు. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మన లైవ్ ద్వారా మనం చూపిస్తున్నాం అనేసి ఒక సాటిస్ఫాక్షన్, నాకు కొంత సంతోషము అన్నమాట. తెలియని వాళ్ళు ఎవరైనా మన లైవ్ ద్వారా ఆ ప్లేస్ని చూస్తారు అనేసి. సో మీరందరూ సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా నాకు ఎన్ని రోజులు నాకు అసలు ఆలోచన రాలేదు. సో ఎప్పుడైతే వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ నేను లైవ్ చేయాలనుకున్నాను. ఆ ప్లేస్ ఒక 1 hour phone charger full charge చేసుకొని ఒక 1 అవర్ అంతా తిరిగినా కూడా మీకు బోర్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అలాగుంటుంది ప్లేస్ అది. ఖచ్చితంగా ఇప్పటికిప్పుడు వెళ్ళాలని ఉంది, ఎందుకంటే ఫ్రెండ్స్ అందరూ ఆన్లైన్లోకి వస్తున్నారు, చూస్తున్నారు. సో కానీ ఈ టైంలో వెళ్ళలేను, చాలా టైం అయిపోయింది. సో రేపైతే 10 o'clock అలా వెళ్ళిపోతాను, 10:30 అలా వెళ్ళిపోతాను. 1 hour 1.5 hour journey అవుతుంది. సో ఆ టైంలో ఖచ్చితంగా మీకు లైవ్ షేర్ చేస్తాను.
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, ఒక లైక్ వేయండి. మీరు లైక్ చేయడం వల్ల. హాయ్ హాయ్, మళ్ళీ వచ్చారా మీరు? దయచేసి మీకు దండం పెడుతున్నాను, చేతులు అయితే దండం పెడుతున్నాను, తప్పుగా అయితే మెసేజ్ చేయకండి. హాయ్ అండి, హాయ్. ఓకే అండి, ఓకే. రేపు ఖచ్చితంగా 10, 11 o'clock, 11:30 ఆ టైంలో నేను టూరిస్ట్ ప్లేస్ మీకు చూపిస్తాను, బోర్ ఉండదు. సో ఈరోజు బోర్ అవ్వచ్చు ఫ్రెండ్స్, దయచేసి ఎక్స్క్యూజ్ చేయండి, దయచేసి ఎక్స్క్యూజ్ చేయండి. ఖచ్చితంగా రేపు లైవ్ నేను బొటానికల్ గార్డెన్ లాల్ బాగ్ ఇక్కడ ఫేమస్ ఏరియా అనమాట, ఖచ్చితంగా మీకు లైవ్లో చూపిస్తాను. ఇలా మీకు బోర్, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వస్తారు, నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకోలేదు. సో రేపు ఖచ్చితంగా ఇదే టైంలో నేను లైవ్ చేయిస్తాను, ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఒక వీడియో మీకు ఐడియా కోసము, మీకు ఆ ప్లేస్ గురించి ఐడియా కోసము ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, లాల్బాగ్ బొటానికల్ గార్డెన్ అని తమ్నైల్ కూడా ఉంది. సో ఆ ప్లేస్లో నేను రేపు లైవ్ చేయబోతున్నాను అనమాట. మీకు అస్సలు బోర్ అనిపించదు. సో నేను కూడా కొత్తగా ఆలోచించాలి అనుకున్నాను. సో మీ వల్ల నాకు ఐడియా వచ్చింది. ఖచ్చితంగా రేపు ఇదే టైంలో ఒక 11:30కి నేను ఖచ్చితంగా అదే ప్లేస్లో లైవ్ చేస్తాను. మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను, ఖచ్చితంగా నచ్చుతుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు లైవ్లో చూసి సబ్స్క్రైబ్స్ కానీ, లైక్స్ కానీ, కమెంట్స్ కానీ మనకు బాగా వచ్చాయంటే ఖచ్చితంగా నెక్స్ట్ డే ఇంకొక ప్లేస్లో నేను లైవ్ ఖచ్చితంగా చేస్తాను, ఖచ్చితంగా లైవ్ చేస్తానండి. అభి గారు మీకు తెలుసా బెంగళూరులో లాల్బాగ్ ఏరియా తెలుసా అండి? బొటానికల్ గార్డెన్ తెలిసి ఉంటుంది చాలామందికి, మినిమం చాలామందికి తెలుసు. అందరూ నాలాగా బుద్ధి ఏమంటారు బుద్ధి బొమ్మలాగా అయితే ఎవరు ఉండరని నేను అనుకుంటున్నాను. సో అందరికీ తెలిసే ఉంటుంది. సో ఆ ప్లేస్ని అయితే నేను రేపు లైవ్లో పెడతాను ఖచ్చితంగా.
ఇప్పుడు వెళ్ళడానికి నాకు వెళ్ళొచ్చు కానండి, ఇప్పుడు వెళ్ళడానికి అవ్వదు. సో అందుకే రేపు టైం ఫిక్స్ చేశాను అనమాట. అదే సేమ్ టైం అండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. సో వండర్ఫుల్ ఐడియా నాకు మీ ద్వారా నేను ఆ ఐడియా నాకు వచ్చినందుకు చాలా మీ అందరికీ నేను thanks చెప్తున్నాను. ఖచ్చితంగా ఈరోజు వచ్చిన వాళ్ళు కూడా లైవ్లో రేపు సేమ్ 11:30కి ఖచ్చితంగా రండి. ఖచ్చితంగా నేను లైవ్ ప్లేసెస్ చూపిస్తాను, లైవ్ చేస్తాను. సో అక్కడ నేను మాట్లాడుతానో లేదో నాకు తెలియదు, మధ్య మధ్యలో అయితే మాట్లాడతాను. అభి గారు ఏం చేస్తూ ఉంటారు? స్టడీనా, జాబా, మ్యారీడా? చెప్పండి. ఉన్నారా లైవ్లో ఉన్నారా అభి గారు? సారీ అండి, ఈరోజు మీకు బోర్ రావచ్చు. సో రేపైతే అసలు బోర్ ఉండదు. అభి గారు ఉంటే మెసేజ్ చేయండి. ఎక్కడి నుంచి అభి గారు? నన్ను క్షమించండి ఫ్రెండ్స్, ఈరోజు లైవ్ మీకు బోర్ కొడుతుండొచ్చు. సో రేపైతే ఖచ్చితంగా బోర్ ఉండదని నేను అనుకుంటున్నాను. సారీ, ఈరోజు ఎక్స్క్యూజ్ చేయండి ఒకరోజు. మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఖచ్చితంగా 11:30 టైంలో నేను బొటానికల్ గార్డెన్లో లైవ్ చేయబోతున్నాను. సో అందరూ ఖచ్చితంగా చూడండి. ఈరోజు వచ్చిన వాళ్ళు రేపు వచ్చి ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, నిన్నటికంటే ఈరోజు లైవ్ బాగుంది అనేసి. సో ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను friends. Thank you, thank you so much. నేను అందుకే ఈ రోజుతో లైవ్ ఆపేస్తున్నాను. సో రేపైతే రండి ఫ్రెండ్స్ 11:30 టైంలో, లేదా మీరు ఏ ఫ్రీ టైంలో ఉంటారో మీ టైమింగ్స్ నాకు మెసేజ్ చేసిన ఆ టైంలోనే నేను లైవ్ పెడతాను. సో ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ లైవ్ పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు లైవ్ బోర్ కొడుతుందేమో, sorry friends. Okay, bye friends, రేపు లైవ్లో మళ్ళీ కలుసుకుందాం.